శ్రీమాత్రే నమః. ఆణిముత్యాల ఛానల్కు స్వాగతం. నమస్కారం అండి. మాఘ అమావాస్య మంగళవారం, మాఘమాసం ఆఖర రోజు వచ్చే అమావాస్య. ఈరోజు ఎంతో పవిత్రమైన విశిష్టమైన మాఘ అమావాస్య. ఈ అమావాస్య శివ పార్వతులకు ప్రత్యేకమైనది. ఈ అమావాస్య రోజు మీరు చేయవలసిన విధి విధానం: పెద్దవారికి స్నానం ప్రాతకాలం. ఈ ప్రాతకాలంలో స్నానం చేసిన తరువాత మీరు పరమేశ్వరుణ్ణి గంగాజలముతో అభిషేకించండి. పితృదేవతలకు తర్పణాలు వదలండి. శివాలయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపం చేయటం వలన మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. మీరు చేయవలసిన పరిహారాలు: దేవాలయంలో నల్ల నువ్వులతో దీపారాధన చెయ్యండి. నవగ్రహాల దగ్గర అన్నదానం చెయ్యండి. పక్షులకు గింజలు వెయ్యండి. ఆడవారు బ్రాహ్మణులకు తాంబూలం పెట్టి దానం చెయ్యవచ్చు. మగవారు పితృతర్పణాలు వదలండి. ఈ పితృతర్పణాలు వదలటం వలన పితృదేవతల అనుగ్రహంతో పాటు పితృదోషాలు కూడా తొలగిపోతాయట. అప్పుడు మీకు ఇంట్లో శాంతి, ఐశ్వర్యం కలుగుతుందని శాస్త్రాలు, మన పురాణాలు చెబుతూ ఉంటాయి. ఇంట్లో మీరు చేసుకోవలసిన పరిహారాలు: ఇంట్లో శాంతి, శుభ ఫలితాలు కలగాలంటే ఉప్పుతో పరిహారాలు. ఈ ఉప్పుతో ఎప్పటి నుంచో ప్రాచీన కాలము నుండి అమావాస్య రోజు ఉప్పు పరిహారాలు చేస్తూ ఉంటారు. ప్రాచీన కాలంలో చేసే ఉప్పు పరిహారం: ఉప్పు నీటితో ఉదయం ఇంటిని తుడుచుకోవచ్చు. కొంతమందికి మంగళవారం సెంటిమెంట్ కాబట్టి వీలైనంత వరకు ఉదయం పూట మీ ఇష్టం అన్నమాట. అది మామూలుగా అయితే అమావాస్య పూట ఉప్పు నీటితో ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇంటిలో దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుందట. మీరు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. రాళ్ల ఉప్పు స్నానం చేసే నీటిలో అంటే చెయ్యమన్నారు కదా అని సాయంత్రం చెయ్యకండి. ఉదయాన్నే ఉదయం చేసే స్నానం నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయండి. మీకు శరీరంలో ఉన్న అలసట, చెడు ప్రభావము తొలగిపోయి, అనారోగ్యము తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఈ పరిహారం ఆరోగ్యము కొరకు నమ్మి చేసిన వారికి సుఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఉప్పుకు అంత ప్రభావం ఉంది ఉప్పు పరిహారాలకి.
ఈ పరిహారం ఉదయం స్నానం చేసేటప్పుడు చేయండి. ఈ ఉప్పుతో రాత్రి చేసే పరిహారం: చిన్న గిన్నెలో ఉప్పు తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి పారే నీటిలో వెయ్యండి. అలా వీలు కాని వారు షింకులో వేసి నీరు తిప్పేస్తే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలతో నమ్మకంగా చేసుకుంటే ఇంట్లో అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యము కలుగుతుంది. ఈ అమావాస్యను, మాఘమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారట. ఈ మౌని అమావాస్య కొన్ని సంవత్సరాల్లో అంటే ఈ మౌని అమావాస్యను ఆచరిస్తూ ఉన్నారు. ఈరోజు మౌనంగా ఉండి జపం చేస్తే ఆత్మశుద్ధి కలుగుతుందట. మాఘమాస అమావాస్యని మౌని అమావాస్య అని కూడా అంటారని చెబుతున్నారు. కాబట్టి మౌనవ్రతం చేయాలనుకున్న వారు ఈరోజు మొదలు పెట్టుకోవచ్చు, ఈ అమావాస్య రోజు చేసుకోవచ్చండి. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన రాత్రి సమయంలో, సాయంకాల సమయంలో మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కానీ చాలామంది అర్ధరాత్రి కూడా మహాలక్ష్మిని ఆరాధిస్తారని చెబుతారు. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వారిది. అంటే కాబట్టి మంగళవారం వచ్చింది అమావాస్య. ఎంతో విశిష్టమైన ఈ రోజుని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ ఇస్తే వేరే వారికి ఈ వీడియో వెళుతుంది. ఇవన్నీ చాలా సింపుల్ అండి, కష్టంతో కూడుకున్నది ఏదీ లేదు. మౌనంగా ఉంటూ రేపు మీ మనసులో మంచి సంకల్పాలు చేసుకోండి. మౌని అమావాస్య సందర్భంగా మీరు చేసే సంకల్పం శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది.